ఫోన్ చేయి.
కొద్దిగా పక్క.
మధ్యాహ్నం కాదు. శ్రీను ఉన్నాడా? అడగలేవు. ఇప్పుడు తీయవా? అరే కెమెరాకి ఈ పెడతా. దా రా. ఈ ఆకడ పెద్ద మనుషులే పిలవా రాజు. కూర్చో, కూర్చో. నీ ఇంటికి కూడా వచ్చినా నేను. ఆ? మనం పోలే. ఏడా ఇల్లు? ఇదేనా? మీ ఇంటి మీద
అమ్మా.
మురళి ఎప్పుడు మన పబ్లిక్. రాజరావు బాగుంటుంది. జరుగుతా అలా కొట్టేస్తుంది కొబ్బరికాయ.
ఇటు.
అందరూ ఏమనుకుంటారంటే నేను ఇది అనుకుంటారు. అదే కాక ఆ అమ్మాయి నా దోస్తు బిడ్డ. ఎవరు చెప్పరు, వాళ్ళకి అనుకూలం ఉండాలంటే
ఫోన్.
ఇవాళ చేయించారు. అవునమ్మా, ఫస్ట్ నాడు పెంట గ్రూప్ 1 ఆఫీసర్ ఎమ్మెల్యే ఫోన్ చేయడం తప్పేముంటుంది దాంట్లో? harikrishna అంటే కలెక్టర్.
Sir, okay.
ఇల్లు చేయాలి.
4 సీసీ రోడ్లకు భూమి పూజా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారికి మరియు 18 లక్షల రూపాయల విలువైనటువంటి సీసీ రోడ్ల భూమి పూజ కార్యక్రమానికి ఈరోజు మన గ్రామానికి
నా నీళ్ళ కనెక్షన్ రోడ్ వైడింగ్ కూడా దానికి కమ్మని నాదేమో యాభై రోడ్ పెద్ద చేయాలని కోరుకుంటున్నాను.
ఎస్సీ కాలనీకి విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారికి, అలాగే
కూడా ఏదో పెడతావు ఇప్పుడు.
పెద్దలు మాజీ జడ్పీటీసీ ఎల్లారెడ్డి గారు, అలాగే ఎంపీడీఓ గారు, అలాగే పిఆర్డిఈ గారు, రవీందర్ రెడ్డి గారు, బాలముకుందం గారు, అలాగే రాములు గారు నమస్కారాలు.
కాదు కదా, అక్కడ ఇంజనీర్ రోడ్ ఇంజనీర్ చేసింది లేకపోతే రేపు మళ్ళీ పెడతాడు. మంచిది. ఇప్పుడు చేయాల్సింది రోడ్లు
అలాగే ఇక్కడికి ఈ మిగిలి ఉన్న 3 సీసీ రోడ్లు కూడా పూర్తయితే ఇక్కడ దాదాపు ఏం పని లేనట్టే. ఆ విధంగా అందరికీ
కానీ అధికారులు చర్యలు
ఈరోజు అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. గెలిచిన తర్వాతనే ఇక్కడ ఈ 3 సీసీ రోడ్లతోని ఈ 5 సీసీ రోడ్లు కూడా ఎమ్మెల్యే గారే పోయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన రోడ్డుకున్న డ్రైనేజ్ కానీ, అక్కడ ఐమాక్స్ లైట్ కానీ, ఇక్కడ పోల్స్ కానీ, కరెంట్ కానీ దాదాపు 60% పని ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతనే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే జరిగినందుకు మన అందరం సంతోషం వ్యక్తం చేయాలని చెప్పి కూడా ఈ విధంగా తెలియజేసుకుంటున్నా. అలాగే మన గ్రామానికి వచ్చినా కూడా ఎన్నో పెద్ద పెద్ద పనులు ఇప్పుడు మనకు మన కాంచెరువు ఉన్నది. కాంచెరువుకు తూము అనేది దాదాపు నేను చిన్నప్పటి నుంచి అది తూము పెట్టాలనుడే తప్ప పెట్టిన పాపాన్ని ఎవరు పోలేదు. సార్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగానే కేవలం ఒక 10-15 రోజులనే అది కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు.
జాబితాపూర్కు మొదట్లో ఒక డాక్టర్గా పరిచయం. అంటే ఇంకా రాజకీయాలకు వచ్చినాక కొద్ది ఓడిపోయినా మొదటిసారి. అయినా కానీ అప్పుడు ఈ రాజగౌడు కొంతమంది ఉంటారు, తర్వాత సతీష్, ఇట్లా అందరికీ మన మహేష్, ఇక చెప్పుకుంటూ పోతే బాగా మంది, తిరుపతి రాజు, ఇక బాగా మంది ఉన్నారు, మళ్ళీ మీరు అనుకోవద్దు. అట్లా ఒకరొకరు ఒకరొకరుగా మన ఇంట వస్తూ ఎంతోమంది కలిసి నన్ను పెద్ద మేయాడితో గెలిపించారు. అప్పుడున్న ప్రభుత్వంతో పనులు చేసాం. అదే గుర్తు మీద నిలబడ్డ పక్క వాళ్ళు ఓడిపోయారు, ఇక్కడ మీరు నన్ను గెలిపించారు. మరి గెలిపించినాక ఎన్నో పనులు చేయాలి. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నాం. ధైర్యంగా చెప్పగలుగుతాం, చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ ఎస్సీ కాలనీల నిధులు మనం తీసుకొచ్చినాం. ఇక తర్వాత మనం చూసాక నెక్స్ట్ ఏమైతుందో తెలియదు కానీ మన అలా పోగానే పక్క నియోజకవర్గాలకు 9 కోట్లు అంటే మనం 11.5 కోట్లు ఇచ్చినాం. అధికారులు కూడా కోట్ల రూపాయలు కట్టారు. అట్లనే మన మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా, ఉప ముఖ్యమంత్రి గారు, అదే సీతక్క గారు, ఇద్దరు కూడా 11.5 కోట్లు మంజూరు ఇచ్చారు. వాస్తవానికి మన గ్రామాలు తక్కువ ఉంటాయి, దళితవాడలు తక్కువ ఉంటాయి పక్క ఊర్ల కంటే. ఎందుకంటే మన జగిత్యాల పెద్ద టౌన్, దానికి దానికి వేరే వచ్చింది. అంటే ప్రతి ఊరు మీద తీస్తే మనకు మంచిగా వచ్చింది. ఇట్లా మీరు ఏదైతే బలం ఇచ్చారో దాంతో తమ్ముడు చెప్పినట్టు ఎన్నో ఏళ్ళ కల, కాని చెరువులకు నీళ్లు కావాలి. ఇవాళ తూము పెట్టినా నీళ్ళు తెచ్చినాం, కొట్లాడుకుందరు, కేసులు అయినాయి. ఇలా లక్ష్మీపూర్ చెరువు కూడా నీళ్లు ఉంటుంది దాంతో. మరి అట్లనే ఇంతకుముందు గోదాములు చెప్పారు, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంకి ఎక్కువ గోదాములు వచ్చినాయంటే జగిత్యాలకు వచ్చినాయని చెప్తున్నారు. అయితే మన దగ్గర కడితే మనకేం లాభం అని ఒకరిద్దరు రైతులు అడిగారు. ఇక అన్ని అందరికీ తెలియదు కదా, పెద్ద పెద్దలు తెలియకుండా ఏదేదో మాట్లాడవాటి రోజు టీవీలో మీరు చూడనే వాడుతారు. తెలిసి తెలియక ఎడబెట్టి ఇంత బురద చల్లాలి, వాడు కడుక్కోలేక చావాలి అంతే. నా అదే పని మొదలు పెట్టినా కదా, విన్నారా? కాటమయ్య కిట్లు ఇచ్చారు గౌడన్నలకు. అట్లనే చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి వాళ్ళకి ఇప్పుడు కరెంట్ బిల్లు కడతలేదు. ఎవరైనా ఏసీలు పెట్టుకుని ఉంటే నేను చెప్పలేదు. ఫ్యాన్లు ట్యూబ్ లైట్ల మందం అయితే అసలు కరెంటు బిల్లే లేదు. దొడ్డు బియ్యం తిందురు, ఇవాళ మంచిగా సన్న బియ్యం ఇస్తుండు రేవంత్ రెడ్డి గారు. అంటే ఈ రకంగా ఈ ప్రభుత్వం వచ్చాక కొత్త రేషన్ కార్డులు ఎంతో మందికి ఇచ్చుడు. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం దాదాపు 50 మందికి ఇల్లు మంజూరైనాయి. మరి మనం 10-15 ఏళ్ళకే చేయలేకపోయాం. ఇవాళ ఇల్లు మంజూరైనాయి. మళ్ళీ కొందరికైతే ఇదే సెక్రటరీ గారు డబ్బులు ఎందరికి పడ్డాయి? 22 మందికి 1,00,000 రూపాయలు చొప్పున వచ్చింది. మరి ఏమన్నా మనం చూసినాం. మరి దాన్నే ఇందిరమ్మ రాజ్యం అంటారు, దాన్నే ఇందిరమ్మ రాజ్యం అంటారు. కాబట్టి ఈ రకంగా ఈ ప్రభుత్వం ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇప్పటికే లక్ష లక్ష రూపాయలు ఇచ్చేసింది ఆల్రెడీ. అవి ఇద్దరికి 2 లక్షలు కూడా వచ్చేసినట్టు. అంటే కట్టిన దాని మీదకి ఉంటుంది, ఎట్లా చేసుకుంటారు. అయితే వాళ్ళు 6 లక్షలు లేవు, నేను పని ఎట్లా మొదలు పెట్టాలంటారు. మహిళా సంఘాల ద్వారా వాళ్ళు రుణం తీసుకోవచ్చు, కట్టుకోవచ్చు. ఇవి ఈ 1,00,000 రూపాయలు పడ్డాక మళ్ళీ రుణం కట్టుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా ఉన్నది. దాని ఏదైనా ఉంటే సెక్రటరీ గారు, ఎంపీడీఓ గారు, మా తమ్ముడు ఎంపీఓ ఇక్కడ మనోడే, వీళ్ళందరూ మాకు అన్ని విధాలా సహకరిస్తారు. మన నాయకులు అయితే ఎట్లా ఉండనే ఉండరు నిరంతరం మీకోసం. ఇప్పుడే అడిగారు కొన్ని అర్హులైనా రాలేదని. అంటే L3లో పడ్డాయి. ఎప్పుడో వాళ్ళ నాన్న పేరు మీదనో అమ్మ పేరు మీద జాగా ఉంటే అది L3లో పడుతుంది, లేదా ఒకటే అగ్గాలైనాక వేరు పడతారు. అవి కూడా అప్పుడప్పుడు సెక్రటరీలు చేసిర్రు. దాన్ని L1లోకి తీసుకొస్తే వాళ్ళకి ఏమైనా ఇంకొకటి జాగా ఉంటే వాళ్ళకి వస్తుంది. ఒకటే తండ్రికి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే ఒక ఇంట్లో ఉండలేరు. అట్లాంటివి కూడా చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, ఈరోజు జాబితాపూర్ వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున మీరు నన్ను ఆహ్వానించి స్వాగతించి అన్ని కుల సంఘాల వారు ఉన్నారు. ఇప్పుడే రాగానే మా పద్మశాలి సోదరులు కొంత మాకు విషయాన్ని చెప్పారు. తప్పకుండా కూడా ఒకటే కూడా చేసుకుంటా పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి మాత్రం వాస్తవం, ఇంతకుముందు చెప్పారు మా నాయకులు కూడా, మా సోదరుడు మీ కుటుంబ సభ్యులు అంటే నేను గెలిపించారు, మీకోసం మీరు గెలిపించింది మంచిగా పనిచేసినాను. మళ్ళా మంచిగా పనిచేయాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే చేసే పరిస్థితి ఉంది కాబట్టి కలిసి పనిచేస్తున్నాం. తప్పకుండా అన్నిటికన్నీ కాకుండా కానీ నిరంతరం మీకు అభివృద్ధి చేయడంలో నా వంతుగా పూర్తిగా నా సమయం అంతా కూడా వెచ్చిస్తా. సాయంత్రం గంట 2 గంటలు దవాఖాన తప్ప నాకు వేరే ఏం పని లేదు. అందులో మీకు తెలియదు ఏముంది, వారం కూడా 2 రోజులు ఫ్రీ, వచ్చినాడు ఇచ్చినంత, ఎక్కడో దూరం వాళ్ళు ఇస్తుంటారు. ఈ టైంలో ఎన్కేసుకున్నంత అవసరమే లేదు. కొందరు.